ఈ తాగుబోతుడు యాటికి పాయనో ఏమో, పొద్దున్నే పాయ. చికెన్ తెస్తాను ఇయ్యాలైనా కొంపకి రాలేదు. యాడ తాగుతున్నాడో ఏమో.
మళ్ళా తాగనోడు చిరంజీవి, ఏ సరాయి తాగనోడు బాలకృష్ణ, ఏ మళ్ళా వస్తే యాడుండవే? ఏ నేనైతే అందరిది తాగిండేది సూపర్ మేను, ఏ సూపర్ మేన్. ఏ,
అబ్బా, ఏమప్పా పొద్దునన్న సంపండ్ల అట్లా పోతివి, ఎప్పుడా ఏసు మేసుకొని వచ్చేసావు ఇంటికి?
డబ్బులి.
పొద్దునన్న చికెన్ తీసుకుని డబ్బులు ఇస్తా కదా నీకు, ఏం చేస్తావు డబ్బులు?
అవును, మళ్ళా అయిపోయినాయి. ఇప్పుడు ఇస్తే డబ్బులు.
యాడున్నాయి? తెస్తా. ఉన్న డబ్బులు తీసుకోపో, నీకు లేవు నా దగ్గర.
దేవుడు లాంటి మొగుడిని నీకు నేను, నన్ను తాగినాను అంటావు ఏమే?
మొగుడు ఆడలేడు. అయ్యా, అయ్యో, ఈ త్రం కొడుతున్నా, నన్ను ఎవరు కాపాడే వాళ్ళే లేరు అసలు.
నిన్ను ఎవరు కాపాడతాడు?
కొరికే పళ్ళు జాగ్రత్త, చూసే కళ్ళు జాగ్రత్త, రాలి పడతా మహాదేవ నాయుడు.
మహాదేవ నాయుడు, మహాదేవ నాయుడు, మహాదేవ నాయుడు, మహాదేవ నాయుడు.
చూడండి, ఈ మహాదేవ నాయుడు ఉన్నంత వరకు మన ఊర్లో చీమకు చిన్న కష్టం వచ్చినా కూడా చక్కెర పంట డైరెక్ట్ పండించి పెడతా. ఏమైంది చెప్పండి.
అది తెలిసే వచ్చిన మహాదేవ నాయుడు.
చెప్పు, చెప్పు సల్లుడా.
ఈ రోజు మా ఇంట్లో మటన్ తెచ్చినాము. తాగేదానికి డబ్బులు లేక మహాదేవ నాయుడుతో పోతే పని అయిపోతుందని వచ్చిన.
నా ఊరిలో గుక్కెడు మందు తాగడానికి డబ్బులు లేక బాధపడ్డమా? పట్టు, ఫుల్ బాటిల్ తెచ్చుకో.
మహాదేవ నాయుడు.
ఏమి నీదేమి?
మహాదేవ నాయుడు, మా చిన్న ఇల్లు ఉందే, ఆవిడ ఓ పట్టు చీర తీసుకురమ్మని అంది. నా దగ్గర డబ్బులు లేవు మహాదేవ నాయుడు.
నీ చిన్నింటికే?
అవును.
<laughs> నా ఊర్లో ఆడబిడ్డకి బట్టలు లేదని వెనకబడమా? ఈ మహాదేవుడు నాయుడు ఉండే కొంపలో పడు. మంచి పట్టు చీర, పట్టు చీర తీసుకొని పెట్టు.
మహాదేవ నాయుడు, మహాదేవ నాయుడు, మహాదేవ నాయుడు.
కాదు, ఈ పిలుపులు ఇని ఇని నా చెవులు బూజు పట్టినాయి. మనది ఒకటి సిగ్నేచర్ స్టెప్ వేద్దామా? రండి, రండి. హే, మెరిసేటి
వెన్నెల నువ్వే, మెరిసేటి గువ్వల నువ్వే, ఓ మైనా మైనా, ఓ గైనా మైనా.
హే,
మెరిసేటి పువ్వుల నువ్వే, మెరిసేటి పువ్వుల నువ్వే, మెరిసేటి డబ్బులు నువ్వే.
కాదు, మీరు ఇంకా ఎంజాయ్ చేయండి. ఏదన్నా కష్టం వచ్చిందంటేనే మనం కలుద్దాం. పోండి.
మహాదేవుడు
నాయుడు, మహాదేవ నాయుడు, ఫస్ట్ నీతోకే వస్తాము.
ఈ మహాదేవ నాయుడు ఉన్నంత వరకు మన ఊర్లో ఏ ఇంట్లో కష్టమైనా నేను చుట్టమై వస్తాను, పిలువంగా పలువంగా అన్నయ్యలాగా మిమ్మల్ని చూస్తాను.
అన్నా, అన్నయ్య.
చూసా, అట్లా అన్నయ్యకే లేదు, ఓ చెల్లికి కష్టం వచ్చింది. చెప్పు బిడ్డ, ఏమైంది?
అన్నయ్య, నా మొగుడు డైలీ తాగొచ్చి గొడ్డును పాదినట్లు పాదుతున్నాడు అన్నయ్య.
ఏయ్! ఈ మహాదేవ నాయుడు ఉండే ఊరులో ఒక ఆడబిడ్డ దెబ్బలు తినడమా?
అవునన్న.
వాణ్ణి పంచాయతీ కట్టుకి పీల్చుకొని రా పో.
నన్ను ఎవడు ఏం చేస్తాడు?
అయ్యగారు.
ఆ.
మిసాలు ఏముండాయి అయ్యగారు నీవి?
మహాదేవ నాయుడు, మహాదేవ నాయుడు,
మహాదేవ నాయుడు.
ఏమ్మా, ఏమైంది చెప్పు.
డైలీ తాగొచ్చి కొడుతున్నాడు అయ్యగారు. యాటకని కొట్టించుకునేది ఒకనాడా ఒక దినమా, డైలీ కొడుతున్నాడు అయ్యగారు నన్ను.
ఏమరా, డైలీ అనే ఇంగ్లీష్ పదం తప్పితే ఏరేది రాని ఆడబిడ్డని ఎంత టచ్ చేసినావురా?
అయ్యగారు. నాకు మందుకు అడిగితే ఈలే అయ్యగారు.
ఆ, ఎంత తాగినావురా? నిండా తాగి తొట్రకాలు వచ్చి వంగుతాండావు, ఇంకా మందు కావాలా? ఏరా, ఎన్ని గుండెలురా నీకు?
అయ్యగారు. నా పెండ్లాము నా ఇష్టము. కొట్టుకుంటా, సంపుకుంటా.
ఏయ్, అయ్యగారిని ఎదురిస్తావా?
అయ్యగారు,
అయ్యగారిని ఎదురిస్తావా నువ్వు?
ఎవరు?
ఏయ్,
మహాదేవ నాయుడు.
ప్రదీప, చూసే కళ్ళు జాగ్రత్త, కొరికే పళ్ళు జాగ్రత్త, రాలి పడతాయి. ఒక ఆడబిడ్డ నిన్ను నమ్ముకొని కామేచ, ధర్మేచ, అర్ధేచ అని ఆ పేగు బంధాన్ని కూడా తెంపుకొని నీ ఇంటికి వస్తే, అటువంటి బిడ్డని తట్ట నిండా బువ్వ పెట్టి సాకాల్సింది పోయి ఆ బిడ్డ కష్టాన్ని రక్తంలాగా తాగుతావరా? అది ఈ మహాదేవ నాయుడు ఎదురుగా ఎదురిస్తున్నావు అంటే ఎంత బరి తెగించినావు.
అయ్యగారు.
మహాదేవ నాయుడు ఎంత చక్కగా చెబుతున్నాడు, వినపా, చూడపా, చూడు, అట్లా వాళ్ళు ఉంటే మన ఊరు ఎంతో బాగుపడతా ఉందప్పా.
చూడనిది ఈ రోజు చూసిన. మహాదేవుడు అంటే మహాదేవుడే, మహాదేవుడు, మహానాయకుడే. సంతోషం నాకు ఈ పొద్దు ఆనంద పుష్పాలతో సంతోషం.
కాదు అయ్యగారు. నీకు పెండ్లు పెటాకులు లేనోనికి ఎట్లా తెలుస్తుంది నీకు?
ఏయ్!
మహాదేవుడు ఆయన ఆ మాట అంటాడు సార్ నువ్వు.
కాదు, ఏం రా నువ్వు?
ఆను! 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 ఏయ్! ఈ మహాదేవ నాయుడు మీసం ముందర ఎదిరించి మాట్లాడతావా? ఎన్ని గుండెకాయలు నీకు? ఆ, చేయనుంటే ఈ మహాదేవ నాయుడిని ఎదిరిస్తావా? నీ అంతు చూస్తావా?
వానికి మహాదేవ నాయుడుకి చిన్నప్పుడేమో కుక్క కరిచినట్లుంది. వాడు కుక్క చేత ఎట్లా చేస్తా కొడుతున్నాడు. పోయి నీ మొగుని కాపాడుకో, పోమ్మా, పోమ్మా, పోమ్మా.
అయ్యగారు, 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 వదిలేయండి అయ్యగారు, నా కాలు తెంపొద్దండి అయ్యగారు, నా మొగుడు అయ్యగారు. నీ దగ్గరకు వచ్చింది మా బుద్ధి తక్కువ, నా మొగుడిని వదిలేయి, మా సంసారం అన్యాయం చేయొద్దు అయ్యగారు.
ఒక ఆడబిడ్డ ఏడిస్తే ఈ మహాదేవ నాయుడు తట్టుకోలేడమ్మా.
నీకేం పెండ్లా పెటాకులా అయ్యగారు, పెండ్లు అంటే తెలుస్తుండే నీకు. నా మొగుడిని వదిలేయి, నేను తీసుకెళ్తాను.
అవునా?
లే.
తీసుకెళ్ళు.
ఏ లే, లే, ఇంటికి పోదాం లేయి.
చూసావా పెద్దాయనా, ఒక్క మచ్చ లేని ఈ మహాదేవుడి నాయుడు జీవితంలో మచ్చలు మిగిలిచ్చిపోతున్నారు.
కాదురా పనికి మనలోడా, యాదో మాకు నాలుగు డబ్బులు ఇచ్చిన దానికి మేమేమో రొంత ఇది పడి మేము పొగిడిన దానికి నువ్వు రెచ్చిపోయి లేని లేని అంటుంటే, రే ఇంకా నీకు ఆ పాప ఊరికి ఇడిచిపెట్టింది, లేదంటే అదే బెల్ట్ తీసుకొని కొట్టాల్సి ఉండే నిన్ను.
నీ అంత ముట్టాలు తప్పినోడు యాడే చూడలేదా పోవు. ఇగో నీ ఎట్లా న్యాయస్థానాన్ని పిలుచుకుంటే బాగుందా, నువ్వు సంసారాలు బాగానే నిలబెడతావు నువ్వు. చో, ఏ, పోదాం రా.
కాదు, ఇట్లా కూడా సంసారాలు నిలబెడతాడా? ఏడు తెలుసని నిలబెడతాడు వాడు. నీ
మహాదేవ నాయుడికి మర్యాద ఇస్తున్నారంటే నా మీసాల్ని చూసి అనుకున్నాను. కాదులే, మీరు గాంధీ తాత బొమ్మలు చూసి. ఆహా. ఈ మహాదేవ నాయుడికి కావాల్సిందేరా. ఎవనికో సిక్ చేసుకోవడం ఎందుకురా? మిమ్మల్ని ఇన్ని రోజులు అరువు తప్పిన నా కొడుకుల్ని మేపినందుకు ఈ మహాదేవ నాయుడు సిక్ చేసుకోవాలా? ఇక బుద్ధున్నా కూడా ఏ ఒక్కని సంసారంలోకి ఏలు కాదు కదా, కనీసం నా కాలి గోరు కూడా పెట్టు.
Hi friends.
Hi friends.
కూర్చో అన్న, ఏం అట్లా నిలబడతావు?
అంటే మహాదేవ నాయుడు అంటే అప్పుడు నేను కూర్చొని మీరు నిలబడాలా? ఇప్పుడు నాకు మర్యాద లేదని తెలిసిపోయింది.
బాగా అయిందిలే.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈ వీడియో మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడం కోసము మన విక్టరీ వెంకటేష్ని కూడా మరి గుర్తు చేద్దామని. ఎందుకంటే జయం మనదేరా మూవీ అంటే మాకు చాలా ఇష్టం, ఎందుకంటే మా ఏరియాలోనే షూటింగ్ చేసాం అనమాట. అందుకే ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే 10 మంది పంచుకోండి, నవ్వండి, నవ్వించండి. మరొక వీడియోతో మరి కలుద్దాం. మీ వీరా.
హాయ్.